మహేష్ గౌడ్ గారు ఒక మాట చెప్పింది, ఈ పద్దెనిమిది నెలల పరిపాలన ఒక గోల్డెన్ పీరియడ్ అని. ఈ గోల్డెన్ పీరియడ్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. పనిలో మేము నిమగ్నమైనాం. ప్రసార సాధనాలు మనకు కొన్ని సహకరిస్తే కొన్ని సహకరించవు, కానీ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా మీరే పని చేయాలి. గ్రామాలలో ప్రభుత్వం చేస్తున్న పనులను చర్చకు పెట్టండి. పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనను, పద్దెనిమిది నెలల మన పరిపాలనను అంచనా వేయమను. మీరు సవాల్ చేయండి సూటిగా, మీరు లెక్కలు తీసుకోండి, లెక్కలతో మనం జవాబిద్దాం. ఏ విషయంలో అయినా సరే, విద్య కానీ, వైద్యం కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, మహిళలకు జీరో పర్సెంట్ వడ్డీ కానీ, ఏ విషయమైనా సరే పది సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసిండ్రు, పద్దెనిమిది నెలల్లో మనమేం చేసినామో లెక్కలు చెప్పి ప్రజల్ని ఒప్పించి రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణంని ముందుకు తీసుకువెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మరొక